నా పేరు గౌతమి. మాదొక పల్లెటూరు. మా నాన్న వ్యవసాయం చేసేవాడు. మాకు పొలం, తోటలు ఇలా ఆస్తి చాలానే ఉంది. నాకు ఇద్దరు అన్నయ్యలు. పెద్దన్నయ్య మా ఊర్లోనే వ్యవసాయం చూసుకుంటూ మాతోనే ఊర్లో ఉంటాడు. చిన్నన్నయ్య సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరికీ పెళ్ళిళ్ళైనాయి. మా నాన్న కట్నం ఆశించకుండా మంచి గుణవంతులైన అమ్మాయిలను అన్నయ్యలకు నచ్చిన వాళ్లతో పెళ్లి చేశాడు. మా పెద్ద వదిన మా అమ్మలాగే నన్ను చిన్న పని కూడా చేయనీయకుండా చాలా ప్రేమగా చూసుకుంటుంది. మా చిన్న వదిన సిటీలో ఉంటుంది కాబట్టి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి నా కోసం తీసుకొస్తూనే ఉంటుంది. డ్రెస్సులు, గాజులు, ఇయర్ రింగ్స్ ఇలా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళక్కడ ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళారో ఫొటోస్ చూపిస్తూ చెప్పేది. ఆ ఫొటోస్ వదిన చెప్పింది విన్న నేను కూడా సిటీలో ఉండే అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. అలా నేను కూడా ఎన్నో ప్లేసెస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు అని ఎన్నో కలలు కన్నాను. కానీ మా నాన్న మా ఊర్లోనే ఉండే కార్తిక్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడని, అతను చాలా మంచివాడని, అతనికిస్తే నేను వాళ్ళ కళ్ళ ముందే ఉంటానని పెళ్లి చేసుకోమని చెప్పాడు. కార్తిక్కి నేనంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. కానీ వాళ్ళ నాన్న ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల తాను 10వ తరగతి మధ్యలోనే చదువు ఆపేసి వ్యవసాయం చూసుకుంటున్నాడు. ఇప్పుడు నేను తనని పెళ్లి చేసుకుంటే ఇక్కడే ఈ పల్లెటూరులోనే ఉండిపోవాల్సి వస్తుందని మా నాన్నతో నేను కార్తిక్ని చేసుకోనని, సిటీలో ఉద్యోగం చేసే వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. కానీ మా నాన్న సిటీలో ఉద్యోగం చేసేవాళ్ళు మంచివాళ్ళ కాదా మనకు ఎలా తెలుస్తుంది చెప్పు నాన్న, ఇక్కడలాగా ఇక్కడొకలాగా అక్కడొకలాగా ఉంటారు. అదే కార్తిక్ అయితే మన కళ్ళ ముందే పుట్టి పెరిగాడు, చాలా మంచివాడు, గుణవంతుడు, నిన్ను బాగా చూసుకుంటాడు. పైగా నువ్వు మా కళ్ళ ముందే ఉంటావు. రోజు నేను నీ దగ్గరకు వచ్చి నువ్వు ఎలా ఉన్నావో చూసుకుంటాను. అక్కడ సిటీలో అంత దూరాన నువ్వు మమ్మల్ని వదిలి ఉండగలుగుతావా? మేము కూడా నిన్ను వదిలి ఉండలేను. అందుకే కార్తీక్ని పెళ్లి చేసుకోమని నాన్న అమ్మ బ్రతిలాడి నన్ను ఒప్పించారు. కానీ నా ఆలోచనలు మొత్తం సిటీలో ఉండే వ్యక్తిని పెళ్లి చేసుకొని ప్లేసెస్ చూస్తూ షాపింగ్ చేస్తూ మంచిగా ఎంజాయ్ చేయాలని ఉంది. అలా ఒకరోజు మా ఊరిలో క్యాంపు పడింది. ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ లేకపోవడం వల్ల నానమ్మను చూపించడానికి నేను నానమ్మను తీసుకొని వెళ్ళాను. అక్కడ ఒక డాక్టర్ నానమ్మను చెక్ చేసి నా వైపు తిరిగి, మీకు కూడా ప్రాబ్లం ఉందనుకుంటాను అన్నాడు. నేను ఆశ్చర్యంగా అతను వంక చూశాను, నాకేం ప్రాబ్లం ఉంది అని. అతను, అంతగా షాక్ అవ్వకండి, మీరు ఎక్కువగా అందంగా ఉండటమే మీకు ప్రాబ్లం అనుకుంటా. చాలామంది అబ్బాయిలు మీ వెంటపడి మిమ్మల్ని విసిగిస్తున్నారు కదా, మీకు ఏమైనా మెడిసిన్ కావాలా అని అడిగాడు.
నేను అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయాను. అతను వైట్ షర్ట్, నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని, చేతికి వాచ్ పెట్టుకొని, సిల్కీ హెయిర్తో తెల్లగా చాలా అందంగా ఉన్నాడు. చూడడానికి అచ్చం సిటీ అతనిలా ఉన్నాడు. అతను నాతో అంత సరదాగా మాట్లాడడం నాకు బాగా నచ్చింది. నేను అతనితో మాట్లాడాను. అతను మళ్ళీ 2 రోజుల తర్వాత నానమ్మను తీసుకొని రమ్మని చెప్పాడు. ఓ ఈసారి నాన్న వెళ్తాను అన్నా కూడా నేను అలా బయటకు వెళ్ళినట్టు ఉంటుంది నాన్న, నేనే వెళ్తాను ప్లీజ్ అని చెప్పి నేనే నానమ్మను తీసుకొని వెళ్ళాను. ఆ డాక్టర్ నానమ్మను చెక్ చేసి వేరే డాక్టర్ దగ్గరికి పంపించి నాతో కొంచెంసేపు మాట్లాడాడు. అప్పుడు తన ఫ్రెండు సిటీ నుంచి వస్తుంటే ఒక గిఫ్ట్ తెప్పించాను అని చెప్పి నాకు కూడా ఇచ్చాడు. నేను వద్దని ఎంత చెప్పినా వినకుండా నా చేతికిచ్చి తాను వెళ్ళిపోయాడు. నా చేతిలో ఆ కవర్ చూసిన నానమ్మ అదేంటే అని అడగడంతో నేను అతను మొన్న సిటీకి వెళ్తా అని చెప్తే నాకు కొన్ని కావాల్సినవి ఉంటే తెప్పించుకున్నానులే అని చెప్పి నానమ్మని తీసుకొని ఇంటికి వెళ్ళి కవర్ ఓపెన్ చేసి చూశాను. అందులో ఒక సెల్ ఫోన్ ఉంది. అది ఓపెన్ చేసి చూశాను. అందులో చైతన్య అనే పేరు మీద ఒక నెంబర్ ఫిట్ చేసి ఉంది. ఆ పేరు పక్కన ఒక హార్ట్ సింబల్ కూడా ఉంది. అది తన పేరు. తనని పేరు పెట్టి అక్కడ అందరూ పిలవడం నేను విన్నాను. ఇప్పుడు తనకు ఫోన్ చేయాలా వద్దా? నాకు చాలా భయం వేసింది. కానీ ఫోన్ చేయకుండా ఉండలేకపోయాను. తనకు ఫోన్ చేసి మాట్లాడాను. ఈ ఫోన్ నాకెందుకు ఇచ్చారు? ఇది చాలా ఖరీదైనది అనుకుంటా అని నేను అనగానే అది నీకంటే విలువైనది ఏమీ కాదు అని చైతన్య అన్నాడు. అప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలా మేమిద్దరం ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం. అలా తనని ప్రేమించడం మొదలుపెట్టాను. కొన్ని రోజుల తర్వాత నాన్న నాకు తెలియకుండానే కార్తీక్తో నా పెళ్లి ముహూర్తం పెట్టించేశాడు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. పెళ్లి బట్టలు తీసుకోవడానికి ఇంట్లో వాళ్ళందరూ సిటీకి వెళ్తున్నారు. నేను నానమ్మ మాత్రమే ఇంట్లో ఉన్నాం. నేను చైతన్యకి ఫోన్ చేసి పెళ్ళికి బట్టలు కూడా తీసుకుంటున్నారు, ఇక వారం రోజుల్లో పెళ్ళి, ఇప్పుడు మనం ఏం చేద్దాం? మన విషయం నాన్నకు చెప్తే తను ఒప్పుకుంటాడా? ఒప్పుకోడుగాక ఒప్పుకోడు అని నేనంటే, చైతన్య నువ్వు ఇప్పుడు నాతో వచ్చేసేయ్, మనం పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టాక మీ నాన్న దగ్గరికి వెళ్తే వాళ్ళే మనల్ని క్షమిస్తారు, నువ్వంటే మీ నాన్నకు చాలా ఇష్టం కాబట్టి మనల్ని ఇంట్లోకి రాణిస్తారు అని చెప్తాడు. కానీ గౌతమికి చాలా భయం వేస్తుంది. అమ్మ, నాన్న, వదిన, అన్నయ్యలు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారు, వాళ్ళని ఇలా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత బాధపడతారు అని నాకు చాలా ఏడుపు వచ్చింది. కొంచెం సేపటి తర్వాత అయినా వీళ్ళు నన్ను ఈ పల్లెటూరులో ఉండే కార్తీక్కి ఇచ్చి పెళ్లి చేసి నన్ను వాళ్ళ దగ్గర ఉంచుకోవాలని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు నన్ను వదిలిపెట్టి ఉండలేరు కాబట్టి. వాళ్ళు వాళ్ళ కోసం ఆలోచించుకుంటున్నప్పుడు నేను నా గురించి ఆలోచించుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే తప్పేముంది, 4 రోజులు పోతే వాళ్ళే నాతో మాట్లాడతారు అని నేను చైతన్యతో వెళ్ళిపోయాను. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. కానీ మా అత్తయ్యకు నేనంటే అస్సలు ఇష్టం లేదు. కానీ తను నన్ను సినిమాలకి, షికార్లకి, షాపింగ్కి తీసుకెళ్తూ చాలా బాగా చూసుకుంటున్నాడు. 2 సంవత్సరాల తర్వాత మాకు పిల్లలు పుట్టకపోవడంతో రోజు అత్తమ్మ తిడుతూ ఉండడంతో మేము మా వారికి తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. మమ్మల్ని చెక్ చేసిన డాక్టర్ నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పడంతో ఒక్కసారిగా నా గుండె ముక్కలయ్యింది. ఈ విషయం అత్తమ్మతో చెప్పొద్దని మా వారు చెప్పారు. తనకి తెలిస్తే నన్ను ఇంకో పెళ్లి చేసుకోమంటుందని చెప్పొద్దన్నారు. కానీ వారం రోజుల తర్వాత ఆ డాక్టర్ని నేను కలిశానని, తాను నీకు పిల్లలు పుట్టరని చెప్పిందని చెప్పి మా అత్తయ్య మా వారిని రెండో పెళ్లి చేసుకోమని చెప్పడమే కాక కొంతమంది అమ్మాయిల ఫోటోలు కూడా చూపించింది. నువ్వు కనుక ఇంకో పెళ్లి చేసుకోకపోతే నేను ప్రాణాలతో ఉండనని బెదిరించింది. దాంతో మా వారు నాతో, ఇలా చూడు గౌతమి, అమ్మ నేను రెండో పెళ్లి చేసుకోకపోతే అన్నంత పని చేసేలా ఉంది. తనకు ఏమైనా అయితే నేను ప్రాణాలతో ఉండలేను. అందుకే ఒక పేదింటి అమ్మాయి లేదా అనాథని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఎప్పుడూ నీతో గొడవ పెట్టుకోదు, ఇంకా నువ్వు చెప్పినట్టే వింటుంది. ఆ అమ్మాయికి ఏమీ తెలియదు కాబట్టి పిల్లల్ని కూడా నువ్వే చూసుకోవచ్చు అని చెప్పడంతో గౌతమి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ పడుకుంటుంది. తెల్లారి లేచిన గౌతమి తన వదినకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి ఏడుస్తుంది. తాను చెప్పిందంతా విన్నా గౌతమి వదిన, నీకు అస్సలు పిల్లలు పుట్టరు కాబట్టి ఎప్పటికైనా మీ అత్తమ్మ మీ వారికి రెండో పెళ్లి చేస్తుంది. కాబట్టి అప్పుడు ఆ అమ్మాయిని మీ వారు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే తర్వాత నిన్ను సరిగ్గా చూసుకోడు. కాబట్టి నువ్వే ఒక అనాథ అయిన అమ్మాయిని చూసి పెళ్లి చేసావనుకో, అప్పుడు ఆ అమ్మాయి నీ పట్ల కృతజ్ఞతా భావంతో ఉంటుంది. తనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చావని నిన్ను తను సొంత అక్కలా భావిస్తుంది. కాబట్టి మీ ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉండవు. అందుకే మీ వారు చెప్పినట్లే నువ్వే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేయి అని చెప్తుంది.
గౌతమి బాగా ఆలోచించి వాళ్ళ వదిన చెప్పినట్లే చేయాలని నిర్ణయించుకొని చైతన్యకు చెబుతుంది. రేపే మనం ఆశ్రమానికి వెళ్దామని చెప్పి తాను గుడికి వెళ్తుంది. గుడిలో ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తన దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి కూర్చొని గౌతమి పక్కన కూర్చొని మాట్లాడుతుంది. అప్పుడు గౌతమికి తెలుస్తుంది ఆ అమ్మాయి ఒక అనాథని, అక్కడే ఆశ్రమంలో ఉంటుందని, తన పేరు కావ్య అని, రోజు ఈ గుడికి వస్తుందని. ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయి గురించి చైతన్యకు చెప్పి ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడంతో చైతన్య కూడా ఒప్పుకుంటాడు. తెల్లారి అదే గుడికి వెళ్ళి ఆ అమ్మాయిని కలుస్తుంది. తన భర్తని రెండో పెళ్లి చేసుకోమని, తనకు ఎలాంటి సమస్య రాదని చెప్పి ఆ అమ్మాయిని ఒప్పించి చైతన్యతో తన పెళ్లి చేస్తుంది. పెళ్లి తర్వాత రోజు రాత్రి వాళ్ళిద్దరూ ఒక గదిలో, తాను వేరే గదిలో ఉండడంతో తనకు చాలా ఏడుపు వస్తుంది. అలా ఏడుస్తూ రాత్రంతా నిద్రపోకుండా అలాగే కూర్చుంటుంది. తెల్లారగానే చైతన్య తన దగ్గరికి వస్తాడని ఎదురు చూస్తుంది. కానీ ఎంతకీ చైతన్య తన దగ్గరికి రాకపోవడంతో గదిలో నుంచి బయటకు వెళ్ళి కావ్యతో, చైతన్య ఏడి, ఇంకా బయటకు రాలేదేంటి అని అడగడంతో కావ్య సిగ్గుపడుతూ తాను ఇంకా నిద్రపోతున్నాడు, తనను డిస్టర్బ్ చేయొద్దని అన్నాడు చెప్తుంది. నేను ఎప్పుడైనా తాను చెప్పినట్లు వినకపోతే ఈ ఇంట్లో నుంచి పంపించేస్తానన్నాడని చెప్తుంది. దాంతో గౌతమి కావ్యాని ఏమీ అనకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అలా 3-4 రోజులైనా చైతన్య తన దగ్గరికి రాకుండా, తనతో మాట్లాడకుండా, తనను పట్టించుకోకుండా ఉండడంతో గౌతమి చాలా బాధపడుతూ ఉంటుంది. తన ఆడబిడ్డ రావడంతో తనకు కాఫీ ఇద్దామని తన రూమ్లోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళ అత్తమ్మ ఆడబిడ్డ మాట్లాడుకుంటున్న మాటలు తన చెవిన పడతాయి. వాళ్ళ అత్తమ్మ ఆడబిడ్డతో, చూసావా, వాడు రెండో పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని బెదిరించి, అలాగే కావ్య అనాథ అని చెప్పి చైతు నేను కలిసి ఆ గౌతమిని వాడికి రెండో పెళ్లి చేసేలా ఎలా చేశామో అని చెబుతుంది. ఆ మాటలు విన్నా నాకు కాళ్ళ కింద భూమి అదిరినట్టు అయింది. ఏంటి అత్తమ్మ చెప్పేది నిజమేనా? ఇప్పుడు చైతన్యని అడుగుతాను అని చెప్పి చైతన్య రూమ్కి వెళ్తుంది. అక్కడ చైతన్య కావ్యతో, చూడు బంగారం, నేను నిన్ను చూసిన మొదటిసారే ఇష్టపడ్డాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్నే పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ గౌతమి వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళ నానమ్మను చెక్ చేస్తూ తనతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి చాలా ఆస్తులున్నాయని తెలిసింది. అందుకే తనని పెళ్లి చేసుకున్నాను.
కొన్ని రోజుల తర్వాత తనతో కోర్టులో కేసు వేయించి ఆస్తిలో భాగం తీసుకొని తర్వాత నిన్ను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి అనుకున్నాను. అందుకే కొన్ని రోజుల వరకు మనం ఎంజాయ్ చేయాలని గౌతమితో పిల్లలు వద్దని చెప్పాను. తర్వాత గౌతమిని ఆస్తి కోసం కేసు వేద్దాం, అప్పుడు మీ నాన్న వాళ్ళే వచ్చి మాట్లాడతారని ఎంత చెప్పినా కూడా కేసు వేయడానికి గౌతమి ఒప్పుకోలేదు. పైగా ఇంకా ఎన్ని రోజులు అత్తమ్మ తిడుతున్నారు, మనకు పిల్లలు కావాలి అని గౌతమి అనడంతో ఇంట్లో నుంచి పంపించేయాలని అనుకున్నాను. కానీ తన అన్నలు నాకు ఫోన్ చేసి తను మమ్మల్ని వదిలేసి వచ్చింది కాబట్టి తనకు ఎవరూ లేరని అనుకునేవు, తనకు ఏమైనా అయితే నీ అంతు చూస్తామని వాళ్ళు అనడంతో, పైగా నాకు వాళ్ళ గురించి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు బాగా తెలుసు కాబట్టి తనను ఇంట్లో నుంచి పంపించకుండా తనతో నేను కలిసినప్పుడల్లా పిల్లలు పుట్టకుండా ట్యాబ్లెట్ వేసుకున్నాను. అలా నాకు తెలిసిన డాక్టర్తో తనకే పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పించి అమ్మతో చస్తానని బెదిరించమని నాటకమాడించి గౌతమినే నిన్ను నాకిచ్చి పెళ్లి చేసేలా ప్లాన్ చేశాను అని చెప్తాడు. అది విన్న గౌతమి గుండెల్లో 1000 బాణాలు ఒక్కసారిగా దిగినట్లుగా, సూదులతో పొడిచినట్లుగా బాధ కలగడంతో ఏడుస్తూ అలాగే చైతన్య దగ్గరికి వెళ్ళి, నన్ను ఇంత మోసం చేస్తావా? ప్రేమించానని చెప్పి డబ్బు కోసం నన్ను పెళ్లి చేసుకుంటావా? ఛా, అయినా నన్ను ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమగా చూసుకున్న నా కుటుంబాన్ని నీ కోసం కాదనుకొని వాళ్ళ పరువు మర్యాదల గురించి ఆలోచించకుండా, వాళ్ళు ఏమైపోతారో అని కూడా ఆలోచించకుండా నీతో వచ్చేసినందుకు నాకు ఇలా జరగాల్సిందే అని ఇంకా ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనని చెప్పి ఇంట్లో నుంచి వచ్చేస్తుంది. అక్కడి నుంచి వచ్చేస్తుందే కానీ తనకు ఇప్పుడు ఎటు వెళ్ళాలో తెలియదు. తండ్రి దగ్గరికి వెళ్ళడానికి తనకు మొహం లేదు. అందుకే ఒక ఆశ్రమానికి వెళ్తుంది. తనకు జరిగిందంతా వాళ్ళ వదినకు ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళ వదిన ఇంటికి రమ్మన్నా వెళ్ళకుండా అక్కడే ఉంటుంది. ఆశ్రమంలో వాళ్లకు సేవ చేస్తూ ఉండగా ఒకరోజు తనను కలవడానికి ఎవరో ఒక అతను వచ్చాడని సెక్యూరిటీ అతను వచ్చి చెప్పడంతో ఖచ్చితంగా చైతన్యనే వచ్చి ఉంటాడు, వాడికి నాతో ఏం పని, నన్ను కలవడానికి ఎందుకు వచ్చాడు, వాడికి నేను విడాకులు కూడా ఇచ్చేశానుగా, వాడిని నేను ఎందుకు కలవాలి అని తనను వెళ్ళిపోమ్మని చెబుతుంది. ఆ సెక్యూరిటీ అతను తన చేతిలో ఒక పేపర్ పెట్టి వెళ్ళిపోబోతుండగా ఆ పేపర్లో నేను కార్తీక్ని, మీతో ఒక్కసారి మాట్లాడాలి, ప్లీజ్ నన్ను కలవవా అని రాసి ఉండడంతో సెక్యూరిటీ అతన్ని ఆపి అతనిని లోపలికి రమ్మని చెప్పు, నేను తనని కలుస్తాను అని చెబుతుంది. దాంతో కార్తీక్ తన దగ్గరికి వస్తాడు. కార్తీక్ని చూసిన గౌతమికి ఏం మాట్లాడాలో తెలియక తన మొహం కూడా చూడలేక తల కిందికి దించుకుంటుంది. కార్తీక్ తనతో, గౌతమి నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. నీ జీవితంలో ఏం జరిగిందో అది నువ్వు మర్చిపో. నువ్వు ఒప్పుకుంటే నీతో కలిసి మన కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నాను. నీకు ఇష్టమైతే ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయి. నేను మీ అమ్మ నాన్నను ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుని మా ఇంటికి తీసుకొని వెళ్తా అని చెప్పి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గౌతమి కార్తీక్ ఇలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు, ఎంత మంచివాడు. ఇలాంటి వ్యక్తిని కాదనుకొని నేను బాగున్నాడు, సిటీలో ఉన్నాడు, ఎంజాయ్ చేయొచ్చు అనుకొని వాడితో వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను ఎలా కార్తీక్ని పెళ్లి చేసుకోగలను అని ఆలోచిస్తూ తన వదినకు ఫోన్ చేస్తుంది. గౌతమి వాళ్ళ వదిన, కార్తీక్కి నువ్వు అక్కడ ఉన్నావని నేనే చెప్పాను. ఎందుకంటే కార్తీక్ నిన్ను నిజంగా ఇష్టపడ్డాడు. నువ్వు వెళ్ళిపోయాక తనకు చదువు లేదని, వ్యవసాయం చేస్తున్నాడు అని, నువ్వు తనని వద్దనుకొని వెళ్ళిపోయావని నీ పేరు మీద ఒక స్కూల్ కూడా స్టార్ట్ చేశాడు. నువ్వు ఎలా ఉన్నావని తెలుసుకోవడానికి మమ్మల్ని ఎప్పుడూ అడిగేవాడు. నువ్వంటే అంత ఇష్టం తనకి, అందుకే చెప్పాను. నువ్వు మళ్ళీ తనని పెళ్లి చేసుకొని కొత్త జీవితం ప్రారంభించు గౌతమి. ఇప్పటి వరకు జరిగిందంతా మర్చిపో. చూడు, కార్తీక్ లాంటి మంచి వ్యక్తిని వదులుకోకు అని చెబుతుంది. గౌతమి బాగా ఆలోచించి కార్తీక్కి ఫోన్ చేస్తుంది. కార్తీక్ గౌతమి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడతాడు. గౌతమి జీవితంలో జరిగింది తెలుసుకొని వాళ్ళ మనసు కరిగిపోయి వాళ్ళు కూడా బాధతో గౌతమిని ఇంటికి రానిస్తారు. గౌతమి అమ్మ నాన్న కాళ్ళ మీద పడి ఏడుస్తూ క్షమాపణ అడుగుతుంది. వాళ్ళు తనని క్షమించి మళ్ళీ కార్తీక్కి ఇచ్చి పెళ్లి చేస్తారు. అలా గౌతమి కార్తీక్లు కొత్త జీవితం ప్రారంభిస్తారు. కార్తీక్ గౌతమిని ఎంత ప్రేమగా చూసుకుంటాడు. గౌతమికి ఇప్పుడు 5వ నెల. తనని కాలు కూడా కింద పెట్టనీయకుండా ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. గౌతమి అసలు సంతోషం అంటే ఏంటో తెలియక సినిమాలు, షికార్లు, షాపింగ్లే సంతోషం అనుకున్నాను. కానీ సంతోషం అంటే ఏంటో కార్తీక్ని పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది అని అనుకుంటుంది.
ఒకరోజు గౌతమిని పెద్ద హాస్పిటల్లో చూపించడానికి సిటీకి వెళ్తారు. అక్కడ హాస్పిటల్లో చైతన్య కలుస్తాడు. గౌతమి పట్టించుకోకుండా వెళ్ళిపోబోతూ ఉంటే చైతన్య గౌతమిని ఆగమని, తను చేసిన దానికి క్షమించమని అడుగుతాడు. తన కళ్ళల్లోని నీళ్లు చూసిన గౌతమి మళ్ళీ కొత్త నాటకమా అని అడగగానే చైతన్య, లేదు గౌతమి, నేను మనస్ఫూర్తిగా నిన్ను క్షమించమని అడుగుతున్నాను. నువ్వు వెళ్ళిపోయాక అమ్మకు పక్షవాతం వచ్చింది. మాకు పిల్లలు పుట్టకపోవడంతో హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాము. అప్పుడు డాక్టర్ నాలోనే లోపం ఉందని, నాకిక పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పాడు. నేను నీకు పిల్లలు పుట్టొద్దని అప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్లనే ఇలా జరిగిందని చెప్పాడు. దాంతో కావ్య ఊరికే గొడవలు పడుతూ, నేను నీకు మీ అమ్మకు సేవలు చేయాలా, అందుకేనా నిన్ను పెళ్లి చేసుకుంది అని ఒకరోజు పెద్ద గొడవ పెట్టుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు అమ్మను చూపించడానికి హాస్పిటల్కి వచ్చాను. నేను నీకు చేసిన ద్రోహానికి నాకు ఇలాంటి శిక్ష పడింది అని బాధపడుతూ క్షమాపణ అడుగుతాడు. గౌతమి, నీవు చేసిన పాపానికి ఆ దేవుడే నీకు శిక్ష విధించాడు. ఇంకా నేను నీ మీద కోపం పెంచుకొని ఏం చేస్తాను, నీకు తగిన శిక్ష పడింది అని కార్తీక్ చేయి పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. Thanks for watching. Please subscribe my channel for more videos.